నిరంతరం మనకు ఎన్నో సేవలు చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ విషయంలోకి వచ్చేసరికి వాళ్ళు పైకి చెప్పుకోలేని అవమానాలు చాలా ఎదుర్కొంటున్నారు. అందులో భాగంగా ఈరోజు మోరంపూడి సెంటర్లో జరిగిన ఒక చిన్న సంఘటన పలువురిని కలచివేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే, మోరంపూడి సెంటర్లో సిగ్నల్ పడగానే మోరంపూడి నుండి RAJAHMUNDRY నగరంలోకి వస్తున్న ఒక ఇన్నోవా వెహికల్ రాంగ్ రూట్ లో వస్తుంది. ఇది గమనించిన సదరు పోలీస్ అధికారి అక్కడ ట్రాఫిక్ జామ్ అవడంతో అది క్లియర్ చేయడానికి వెళ్లారు. పనిలో పనిగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, చలానా క్లిక్ మనిపించారు. అంతే, అక్కడితో ఆ పని అయిపోయింది అనుకున్నారు. ఎవరి పని వాళ్ళు చూసుకున్నారు, ట్రాఫిక్ క్లియర్ చేశారు. కానీ ఈ లోపుగా అక్కడే ఉన్న పోలీస్ అధికారి, ట్రాఫిక్ పోలీస్ అధికారి ఆ వెహికల్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తికి చిన్నగా కనిపించడంతో నీకు లైసెన్స్ ఉందా అని అడిగారు. వెంటనే దుర్భాషలాడుతూ వేగంగా వెళ్లిపోయాడు. ఆపై అక్కడే ఉన్న ఆ అధికారి వయసురీత్యా పెద్దవారు కావడంతో చాలా ఇబ్బంది పడ్డ సంఘటన ఈ రోజు మనం చూడబోతున్నాం. అది ఆయన మాటల్లోనే వినండి.
కారు అతను రాంగ్ రూట్లో వస్తున్నాడు. రాంగ్ రూట్లో వస్తుంటే మేము ఆపాము. ఆపి అప్పటికి మళ్ళీ పక్కకి తీయమన్నాం. చూడ తీరా వచ్చి చూస్తే కుర్రోళ్ళ బాగా కుర్రోడు ఏజ్ 18 లోపల ఉన్నది. దాన్ని బట్టి లైసెన్స్ కూడా ఉండదని అని అంటే అతను వల్గర్గా బూతులు తిట్టాడు. అది జరిగిందండి విషయం.
మరి మీ పరిస్థితి ఏంటి సార్? ఎలా తిడుతుంటే మీ ఇదేంటి?
ఏం చేస్తామంటే రోడ్డు మీద అలాగే ఉంటుందండి పరిస్థితి. మరి ఇంకా అధికారులు ఆపామనుకోండి మళ్ళీ ఆడుతూ పాల్పడుతుంటే ఉంటుంది. అది అన్ని విషయం.
Okay
ఆపి మనం ఏదైనా అడిగామనుకోండి ఇంకా ఇబ్బంది మాకు రప్తకం చేస్తున్నారండి ఏదన్నా చేస్తే.
okay sir, okay okay sir, thank you.
Okay.
మన RAJAHMUNDRYలో ఎక్కడా లేని అత్యాధునిక పరికరాలతో 3 అంతస్తుల భవనంలో ఎంతో అనుభవజ్ఞులైన ట్రైనర్స్తో అతిపెద్ద వ్యాయామశాలగా ప్రారంభమైంది. First floor cardio, second floor strengthening, third floor CrossFit మరియు ఎరోబిక్స్ కలవు. అంతేకాకుండా personal training, nutrition, aerobics, Zumba, steam bath, massaging సౌకర్యం కలదు మరియు ప్రత్యేకమైన సప్లిమెంట్ కౌంటర్ కూడా కలదు. పచ్చని వెయిటింగ్ ఏరియా మరియు విశాలమైన పార్కింగ్ సదుపాయం కలదు. సంప్రదించండి Sprint on fitness studio, a house of physical culture, MRR residency పక్కన, Venkateswara Nagar, JN road, near best price, Rajahmundry. Phone 08832437999, cell 9941037999 మరియు 9941038999.